అరవై వార్డు పరిధి శ్రీహరిపురం వాకర్స్ పార్క్ అండి. ఇక్కడ చూస్తున్న చెత్త మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నారంటే ఇది వాకింగ్ ట్రాక్ అండి. ఈ పక్కని ఇది సైక్లింగ్ ట్రాక్. ఈ సైక్లింగ్ ట్రాక్ ఒక్కటి నీట్గా నీట్ అండ్ క్లీన్గా తుడుస్తున్నారు, చాలా చక్కగా తుడుస్తున్నారు అందరూ. ఈ శానిటరీ వాళ్ళు, మీ సిబ్బంది అంతా బాగా తుడుస్తున్నారు సార్. అయితే ఇక్కడ వాకింగ్ ట్రాక్ వచ్చేసరికి పూర్తిగా వదిలేస్తున్నారు. గత సుమారుగా నెల పదిహేను రోజుల నుంచి ట్రాక్ అసలు ముట్టుకోవట్లేదు. అలాగే లోపల పక్క కూడా చూడండి ఒకసారి, చాలా భయంకరంగా చెత్త చెదారంతో అసలు ఇది మెట్రోపాలిటన్ సిటీలో ఉన్న వాకర్స్ పార్క్లా లేదు. ఇది ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఉన్న పార్క్ లాగా చూడండి ఎంత చెత్త చెదారం ఉందో. ఆల్రెడీ మీ శానిటరీ డిపార్ట్మెంట్ వాళ్ళకి మేము ఇన్ఫామ్ చేయడం జరిగింది. చూడండి ఇక్కడే ఇది కూర్చున్నారు బెంచ్, ఆ బెంచ్ కింద చూడండి ఎంత చెత్త ఉందో. సీనియర్ సిటిజన్స్ అంతా ఇక్కడ కూర్చున్నారు ఇక్కడ. ఈ పక్కన చూడండి అలా ఇది భయానకంగా వాతావరణం ఉంది. ఒకసారి ఇది వాకింగ్ ట్రాక్ ఇది. ఈ పక్కనే చూడండి ఇది ఈ లోపల వైపు అస్సలు చూడటం లేదండి. దయచేసి మీరు తగు చర్యలు తీసుకుంటారని ప్రార్థిస్తున్నాం సార్. చూడండి అంత మొత్తం చివరిది మొత్తం ఈ పార్క్ అంతా లోపల వైపు అట్లానే ఉంది సార్. ఒక సైక్లింగ్ ట్రాక్ రోడ్డు మాత్రమే తుడుస్తున్నారు. దయచేసి ఇది త్వరగా ఈ పని పూర్తి చేసేటట్టుగా శుభ్రంగా నీట్ అండ్ క్లీన్గా చేయమని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం సార్. నమస్తే అండి, ధన్యవాదాలు సార్.